చరిత్రలో జరిగిన యథార్థ గాథకు వెండితెర రూపంగా పొన్నియిన్ సెల్వన్ చిత్రం తెరకెక్కింది. ప్రపంచ ప్రసిద్ధ దర్శకుడు మణిరత్నం రూపొందించడంతో ఈ చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. రాజులు, రాజ్యాలు, యుద్ధాలు కనిపిస్తూ ఉండడంతో సామాన్య సినీ ప్రేక్షకులు ఈ చిత్రాన్ని బాహుబలితో పోలుస్తున్నారు. అలా పోల్చడం సరికాదని చెబుతున్నారు సినీ విశ్లేషకులు. బాహుబలి కల్పిత కథ. అందువల్ల రచయితగా విజయేంద్ర ప్రసాద్కి, దర్శకునిగా రాజమౌళికి పూర్తి స్వేచ్ఛ ఉంది. పొన్నియిన్ సెల్వన్ పరిస్థితి అలా ఉండదు. ఇది చరిత్రలో నిజంగా జరిగిన కథ. ఇష్టారాజ్యంగా ఆసక్తి కోసం కల్పనలు జోడించడానికి వీల్లేదు. దాంతో దర్శక రచయితలకు పూర్తి స్వేచ్ఛ లభించదు. ప్రఖ్యాత రచయిత కల్కి కృష్ణమూర్తి రాసిన నవల ఆధారంగా ఈ చిత్రాన్ని సెల్యులాయిడ్పై మలిచాడు మణిరత్నం. తన కెరియర్ తొలినాళ్ల నుంచి, అంటే సుమారు 35 సంవత్సరాల నుంచి ఆయన తీవ్ర ప్రయత్నాలు చేశారు. అప్పట్లో ఎంజీఆర్తో చేయాలనుకున్నారు. ఆ తర్వాత కమల్ హాసన్తో అనుకున్నారు. ఇన్నాళ్లకు విక్రమ్, కార్తీ, జయం రవిలతో తెరకెక్కింది ఈ చిత్రం. భారీ సెట్స్, భారీ తారాంగణం, భారీ రెమ్యూనరేషన్స్, భారీ టెక్నీషియన్స్ వల్ల బడ్జెట్ పెరిగింది అంటున్నారు నిర్మాతలు. వరల్డ్ వైడ్ గా సెప్టెంబర్ 30న పొన్నియిన్ సెల్వన్ రిలీజ్ కానుంది. తమిళ భాషలో మాత్రమే బజ్ క్రియేట్ అయింది. తెలుగుతో సహా దక్షిణాది భాషల్లో ఎలాంటి బజ్ లేదు. బాలీవుడ్లోనూ ఎలాంటి హడావిడి లేదు. అమెరికాలో ప్రీమియర్స్ కు మంచి స్పందనే లభించింది. దాంతో మరో బాహుబలి కానుందంటూ సంబరపడిపోతున్నారు తమిళ తంబీలు.